ఆస్తి పన్ను సకాలంలో చెల్లించాలి మున్సిపల్ కమిషనర్ విక్రమ్ సిమ్మారెడ్డి మొండి బకాయిదారులకు రెడ్ నోటీసులు తాండూరులో పన్ను చెల్లించని దుకాణం కష్టపడి చదువుకుంటేనే ఉన్నత భవిష్యత్తు పది కాలం పూర్తి చేసుకున్న మాజీ కౌన్సిలర్ సంగీత ఠాకూర్ ను సన్మానించిన పాఠశాల ఉపాధ్యాయులు పట్టపగలు తాళం వేసిన ఇంట్లో చోరీ బంగారు వెండి నగదు అపహరణ తాండూరు పాత కాలనీలో ఘటన ఆస్తి పన్ను బకాయిలను సకాలంలో చెల్లించాలని మున్సిపల్ కమిషనర్ విక్రమ్ సింహారెడ్డి తెలిపారు తాండూర్ మున్సిపల్ పరిధిలో పెండింగ్ లో ఉన్న ఆస్తి పన్ను వసూలు చేసేందుకు మున్సిపల్ అధికారులు సీరియస్ యాక్షన్ తీసుకునేందుకు సిద్ధమయ్యారు ఇప్పటికే తాండూర్ మున్సిపల్ ఆస్తి పన్నుల వసూలలో వెనుకడుగు వేయడంతో అధికారులు కఠినంగా వ్యవహరించాలని నిర్ణయించారు పట్టణంలో మొండి బకాయిదారులకు గురువారం నుంచి రెడ్ నోటీసులు జారీ చేశారు ఈ రెడ్ నోటీసులు అందుకున్న ప్రజలు నిర్ణీత కాలంలో పన్నులు చెల్లించాల్సి ఉంటుందని కమిషనర్ తెలిపారు పన్నులు చెల్లించకపోతే వారికి సంబంధించిన ఆస్తులను జప్తు చేసే అవకాశం ఉంటుందని స్పష్టం చేశారు కావున పట్టణ ప్రజలు తమ ఆస్తి పనులను వెంటనే చెల్లించి అధికారులకు సహకరించాలని అన్నారు అదేవిధంగా గురువారం నిర్వహించిన ఆస్తి పనుల వసూల్లో పట్టణంలోని ఓ ప్రాంతానికి చెందిన వ్యాపారి డబ్బులు చెల్లించకపోవడంతో అతని దుకాన్ని సీజ్ చేసినట్లు వివరించారు ఈ విషయం తెలుసుకున్న వ్యాపారి పన్నులను చెల్లించేందుకు ముందుకు రావడంతో దుకాణంకు సంబంధించిన తాళాలను తిరిగి అప్పగించారు మరోవైపు తాండూరు మున్సిపల్ పరిధిలో పెండింగ్లో ఉన్న ఎల్ఆర్ఎస్ దరఖాస్తులు పరిష్కారానికి దృష్టి సారిస్తున్నట్లు కమిషనర్ వివరించారు తాండూరు మున్సిపల్ పరిధిలో సుమారు పన్నెండు వేల దరఖాస్తులు పెండింగ్ లో ఉన్నాయని వెల్లడించారు గతంలో లేఅవుట్ క్రమబద్దీకరణ కోసం ఎల్ఆర్ఎస్ ద్వారా వెయ్యి రూపాయలు చెల్లించి దరఖాస్తు చేసుకున్న లబ్ధిదారులు మున్సిపల్ కార్యాలయంలో సంప్రదించి రెగ్యులరైజ్ చేయించుకోవాలని సూచించారు తాండూరు పట్టణంలో ప్రాపర్టీ ట్యాక్స్ కానీ వాటర్ చార్జెస్ కానీ ట్రేడ్ లైసెన్స్ ఫీజులు మున్సిపాలిటీకి చెల్లించాల్సిన బకాయిలన్నీ కూడా ఈ మార్చి ముప్పై ఒకటి తారీఖు లోపల చెల్లించవలసి ఉంటుంది ఈ సంవత్సరం ప్రభుత్వం నుంచి ఎటువంటి పెనాల్టీ మాఫీ లాంటివి కూడా అట్లా ఏం లేవు కాబట్టి అందరూ స్పందించి ఎంబడే చెల్లించాలి చెల్లించని వాళ్ళు పెద్ద మొత్తంలో బకాయి ఉన్న వాళ్ళకి అందరికి కూడా రెడ్ నోటీసులు ఇవ్వడం జరుగుతుంది రెడ్ నోటీసులు ఇచ్చిన తర్వాత వాళ్ళ ప్రాపర్టీ జప్తి చేసుకోవడానికి కూడా మున్సిపాలిటీకి అధికారం ఉంది అసలు సీరియస్గా వ్యవహరించాల్సి వస్తుంది కాబట్టి పట్టణ ప్రజలు ఎక్కువ బకాయి పెద్ద మొత్తంలో ఉన్న వాళ్ళకు ఇవ్వాలనుంచే రెడ్ నోటీసులు జారీ చేస్తున్నాము తప్పకుండా సీరియస్ యాక్షన్ ఉంటుంది కాబట్టి పట్టణంలో ఉన్న అందరూ అలర్ట్ అయ్యి కొంచెం ట్యాక్స్ మీ ట్యాక్స్ మీరు పే చేసుకుంటే పట్టణంలో అభివృద్ధి పనులకు కానీ వివిధ స్కీమ్లకు కానీ ఏదానికైనా డబ్బులు ఉపయోగపడే అవకాశం ఉంది పట్టణ అభివృద్ధికి ఉపయోగపడే అవకాశం ఉంది కాబట్టి చెల్లించగలరని మనవి ఎల్ఆర్ఎస్ స్కీమ్ కూడా క్రితంలో వెయ్యి రూపాయలు కట్టి రెగ్యులరైజ్ చేసుకోవడానికి ఎవరైతే ప్లాటు రెగ్రైజ్ చేసుకోవడానికి కట్టారో వాళ్ళ అందరూ కూడా ప్రస్తుతం వాళ్ళ ప్లాట్ను రెగ్రైజ్ చేస్తున్నాము ఈ రెగ్రైజేషన్లో భాగంగా మీరు మిగతా డబ్బులు చెల్లించి రసీదు ఉంటే మా దగ్గరికి వచ్చినా పర్వాలేదు లేదు వార్డ్ ఆఫీసర్స్ దగ్గర కలిసిన పర్వాలేదు మీ ప్లాట్ రెగ్రైజ్ చేయడం జరుగుతుంది దానికి ఎంత ఫీజు జనరేట్ అవుతుందో అంత ఫీజు పే చేసుకుంటే మీకు నెక్స్ట్ భవిష్యత్తులో చాలా తక్కువ పేమెంట్తోనే మీరు పర్మిషన్ తీసుకొని బిల్డింగ్ కట్టుకునే అవకాశం ఉంటుంది కాబట్టి ఈ అవకాశం షార్ట్ పీరియడే ఉంది మీరు అందరూ కూడా సద్వినియోగం చేసుకోగల మనవి కష్టపడి చదివితేనే ఉన్నత భవిష్యత్తు ఉంటుందని మాజీ కౌన్సిలర్ సంగీతా ఠాకూర్ అన్నారు మున్సిపల్ కౌన్సిలర్ పదవీ కాలం పూర్తి చేసుకున్న సందర్భంగా గురువారం తాండూరు మున్సిపల్ పరిధిలోని గాంధీనగర్ ప్రాథమిక పాఠశాలలో ఉపాధ్యాయులు మాజీ కౌన్సిలర్ సంగీత ఠాకూర్ను ఘనంగా సన్మానించారు ఈ సందర్భంగా పాఠశాల అభివృద్ధికి ఆమె చేసిన సేవలను ఉపాధ్యాయులు కొనియాడారు అనంతరం మాజీ కౌన్సిలర్ సంగీత ఠాకూర్ మాట్లాడుతూ పిల్లల జీవితంలో తల్లిదండ్రులు ఎంత ముఖ్యమో ఉపాధ్యాయులు కూడా సమానమైన భాగస్తులని అన్నారు విద్యార్థులను ప్రతి రంగంలో వాళ్ళ అభిరుచులను తెలుసుకుంటూ వారిని ఉన్నతంగా తీర్చిదిద్దాలని తెలిపారు విద్యార్థులకు కూడా కష్టపడి చదువుకుంటేనే ఉన్నత భవిష్యత్తు ఉంటుందని అన్నారు ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు నాగదేవి ఉపాధ్యాయులు మాధవి సరిత జగదీశ్వరి పాఠశాల కమిటీ చైర్మన్ లలిత విద్యార్థుల తల్లిదండ్రులు విద్యార్థులు పాల్గొన్నారు రావాలంటే నుంచి దానివల్ల పాఠశాల నుంచి చిరు సన్మానం చేయడం జరుగుతుంది మేడం గారు మాకు ఒక చాలా ఇన్స్పిరేషన్ నాకు ఎక్కువ ఏం నచ్చిందంటే మేడం బాగా అంటే లేడీస్ మనం దేంట్లో తక్కువ కాదు అన్నిట్లో ముందుంటాం చెప్పడం మంచి ఉంది ఇంకా లలిత మేడం అన్నట్టు మొత్తం వార్డు మెంబెర్స్ ఎట్లా అంటే మేడం కొన్ని స్నేహితురాలుగానే ఉంటారు మేడం వెళ్ళినా వాళ్ళ ఇంకా వస్తుంటారు ప్రతి ప్రోగ్రాం కూడా వాళ్ళ వార్డు సభ్యులు రావడం జరిగింది మా పాఠశాలకి ఇంకా మంచి స్థాయికి ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అలాగే కళా ఉపాధ్యాయుడు దారికి ఏఐసిసి చైర్మన్ గారికి నా తోటి ఉపాధ్యాయు నా ప్రియమైన విద్యార్థులకు శుభోదయం మనం ఈరోజు ఇక్కడ సమావేశం కావడానికి ముఖ్య కారణం మేడం సంగీత ఖాతూ మేడం గారు తన పదవి నుంచి విరమణ పొందిన ఈ సందర్భంగా మేడంకి కొంచెం మా తరపున చిన్న చిరు సన్మానంగా చేద్దామని ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది తను ఎంతోమంది నేను చూసినంతవరకు అసలు ఎంత ధైర్యం అంటే అసలు మనం చూస్తే ఎంతో నేర్చుకోవాలి అసలు ఆ నేర్చుకోవాలనుకుంటాం కానీ మనం వాళ్ళ జరిగిన ఆర్థిక సంఖ్య చూసినప్పుడు తను చెప్తున్నప్పుడు లోపల అనేది లో ఎమ్పిఎస్ గ్రామీనగర్ పాఠశాలలో మా వాడి కవస్ గతి సంగీత మేడం గారికి చిన్న సన్మాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది మేడం గారు గత ఐదు సంవత్సరాలుగా మా కాలనీకి గాంధీనగర్ కాలనీకి అందించిన సేవల గుర్తించి మాకు తెలుసు చిన్న సహాయం పాఠశాల అభివృద్ధి తరఫున ఎంబీపీఎస్ గాంధీనగర్ పాఠశాల అభివృద్ధి తరఫున ఒక చిన్న ఫీట్ ఇవ్వడం జరిగింది ఇక్కడ మేడం ఎంతో స్ట్రాంగ్ స్ట్రాంగ్ లేడీ డైలీ చెప్పొచ్చు మేడం చెప్పాలంటే ఆడపిల్లలకు ఎంతో భరోసా ఇస్తారు ఆడవాళ్ళు కేవలం ఉన్నింటికే పరిమితం కాదు అన్ని అన్ని ముందు ఉండాలి అనేది మేడం చూసి మనం ఒక ఎగ్జాంపుల్గా చెప్పొచ్చు ఏ పని అయినా కూడా చాలా మటుకు మగవాళ్ళే ముందుకు వస్తారు వాళ్ళకే అందరం అనుకుంటాము కానీ కాదు మేడం చూస్తే అది కాదు అని చెప్పొచ్చు రాజకీయాల్లో చాలా ఏదైనా సమస్య ఉంటే గురికెత్తి ఖచ్చితంగా అడుగుతూ వేయడము ఆ సమస్యలు ముందు తీసుకొస్తాయి కళ్ళు తీసుకొచ్చి తీసుకోవడానికి కాకుండా సమస్య పరిస్థితుల చాలా బాగా చేస్తాయి మేమందరం కట్గా మేము నమ్ముతున్నాము ఇక్కడికి వచ్చి మేము జస్ట్ ఆ సిక్స్ మంత్స్ అయింది సిక్స్ మంత్స్ లోపల మేడం ఎన్నో కార్యక్రమాలు చూసాము అన్నిట్లా ముందు ఉంటుంది లేడీస్తో సాంప్రదాయ పరంగా మన సంస్కృతి మన సాంప్రదాయాలు కాపాడే విషయంలో కూడా వాళ్ళ రాజకీయంగా తన తన పనిలో ఉన్న విషయాలు పరిష్కరించే విషయంలో కూడా మేడం చాలా స్ట్రాంగ్ గా ఉంటారు ముందుంటారు సమస్య కోసం మాట్లాడతారు ప్లస్ పరిష్కారం కోసం కృషి చేస్తారు కూడా మేడం అందరికీ ఆదర్శం చెప్పాలంటే మేము ఈ మా గాంధీనగర్ పాఠశాలలో అందరం లేడీస్ ఎట్లా అని అయితే అనుకున్నాము కానీ ఇక్కడికి వచ్చినాక మేడం లాంటి వాళ్ళు ఉంటే మా టీచర్స్ చాలా హ్యాపీగా ఉద్యోగాలు చేసుకోవచ్చు ఇదైతే గంట పరంగా చెప్పగలను చెప్పగలను ఫ్యాన్ లేకపోతే భరించలేము అలాంటిది ఇక్కడ చదువు నేర్చుకోవడానికి వచ్చిన పిల్లలు కానీ చెప్పడానికి టీచర్స్ కానీ కరెంట్ లేక వాటర్ ఫెసిలిటీ లేక టాయిలెట్ ఫెసిలిటీ లేక చాలా ఇబ్బందులు పడ్డారు అలాగే ఇక్కడ స్కూల్కి వైట్ వాష్ లేక కూడా దాదాపు పన్నెండు పదిహేను సంవత్సరాల నుంచి వైట్ వాష్ కూడా లేకుండా ఇక్కడ స్కూల్ ఉండేను ఆ టైంలో నేను ఇక్కడ పర్యక్షించి ఎన్నోసార్లు ఇక్కడ ముందున్న హెచ్ఎంని చెప్పడం జరిగింది కానీ ఆమె దానిపై శ్రద్ధ వహించలేదు ఆ మార్పుకు ఆమె సహకరించలేదు కావున ఆమె వెళ్ళాక ఇక్కడ మనకు నలుగురు కొత్త టీచర్స్ మనకు ముందుగానే మాధవి టీచర్ ముందు నుంచే ఉన్నారు ఆమె ఇయర్స్ నుంచి ఇక్కడ సఫర్ అవుతూనే ఉన్నారు నేను ఎయిట్ ఇయర్స్ అనేది తర్వాత మనకు ఒక సిక్స్ మంత్స్ బ్యాక్ మళ్ళీ మనకు కొత్త టీచర్స్ నాగదేవి గారు యక్షంగా సరికాగర్ టీచర్ గారు రావడము వాళ్ళు మంచిగా సహకరిస్తూ కి నా ద్వారా పెయింట్ వేయించుకోవడము నా ద్వారా కరెంట్ కనెక్షన్ కానీ ఇలా అన్ని రకాలుగా చేయించుకోవడము తర్వాత ప్రభుత్వం కూడా స్కూల్కు కొన్ని ఫెసిలిటీస్ ఇస్తూ ఫండ్ రిలీజ్ చేసి ప్రభుత్వం ద్వారా కూడా మన వాళ్ళ పండ్లు జరిగాయి ఈ విధంగా వాళ్ళు ప్రతి దానికి సహకరిస్తూ ముప్పై మంది ఇప్పుడు డెబ్బై ఐదు మంది స్ట్రెంత్ గా మార్చిన ఘనత ఈ నలుగురు టీచర్స్ కాబట్టి నేను మా వార్డు ప్రజల తరఫు నుంచి మా విద్యార్థుల నుంచి ముఖ్యంగా ఈ నేను ధన్యవాదాలు తెలుస్తున్నాను కూడా విద్యార్థులకు అంతే ఈక్వల్ ఇంపార్టెన్స్ తల్లిదండ్రులతో సమాన వాళ్ళు గురువులు అంటే వాళ్ళు పిల్లలను ఎలా మలుస్తే అలా మలుస్తారు వాళ్ళకు చదువు మీద ఇంట్రెస్ట్ ఆటల పోటీల మీద ఇంట్రెస్ట్ ప్రతి దాని మీద ఇంట్రెస్ట్ తెప్పించేదే టీచర్స్ వాళ్ళకు దాని గురించి అందరు పిల్లలు సమానం ఇప్పుడు మన ఐదేళ్ళు ఐదు వేళ్ళు ఉన్నాయి అన్ని సమానం కాదు కాబట్టి వాళ్ళకు వాళ్ళ ఇంట్రెస్ట్ బట్టి వాళ్ళ టేస్ట్ను బట్టి వాళ్ళను మార్చుకుంటూ వాళ్లకు ఉన్నత చదువు చదివి ఒక గొప్ప పదవిలో పోయినప్పుడు ఆ పదవిలో ఉన్నప్పుడు వాళ్ళకి ఎంత ఆనందం మా గురువుల వల్ల మేము వీళ్ళకి వచ్చినాము సేమ్ ఈక్వల్ గా గురువులు కూడా గర్వపడతారు అరే మేము చెప్పిన విద్యకు ప్రాముఖ్యత లభించింది అది ఎవరు ట్రూ టీచర్స్ నిజంగా పిల్లలను మార్చాలి పిల్లలకు చదువు చెప్పాలి అనే టీచర్స్ అంతే తప్ప ఏదో వస్తున్నాం వెళ్తున్నాం ఏదో మా మన పిల్లలకు ఎలా మనం చదువుకుంటాం అలాగే మనకు వచ్చే పిల్లలకు కూడా మనం అలాగే చెప్పాలి అలాగే వాళ్ళను మార్చాలి అలాగే వాళ్ళకు ఉన్నత స్థాయిలో చదువుకునేటట్టు తీర్చిదిద్దాలని నేను ఎన్నో సార్లు ప్రతి మీటింగ్ లో కానీ నేను ఇక్కడే కాదు ఎక్కడ మీటింగ్ అయినా ఫస్ట్ ఇంపార్టెంట్ చదువు చదువు మనం అనేది కూడా దొరుకుతుంది ఇంటికి తాళం వేసి బయటకు వెళ్లి వచ్చిన గంటలోనే గుర్తు తెలియని దొంగలు ఇంటిని గుల్ల చేశారు ఇంటి తాళం పగలగొట్టి ఇంట్లోకి చొరబడి బంగారం ఎండి ఆభరణాలతో పాటు నగదు అపరించిపోయారు ఈ సంఘటన గురువారం తాండూరు పట్టణం ఆదర్శనగర్ పాతకుంట సమీపంలోని విఘ్నేశ్వర కాలంలో వెలుగులోకి వచ్చింది బాధితులు తెలిపిన వివరాల ప్రకారం కాలనీకి చెందిన అశోక్ కుటుంబంతో కలిసి గురువారం మధ్యాహ్నం ఆసుపత్రికి వెళ్లేందుకు అని ఇంటికి తాళం వేసి వెళ్లారు తిరిగి గంటలోపే ఇంటికి చేరుకున్నారు అప్పుడే ఇంటికి తాళం విరిగి ఉండటంతో ఇంట్లోకి వెళ్లి చూడగా ఇంట్లో వస్తువులన్నీ చిందరవందరగా పడి ఉన్నాయి ఇంట్లో బీరువా ఇతర ప్రాంతాలను పరిశీలించగా రెండు తులాల బంగారం ఇరవై తులాల వెండి ఆభరణాలతో పాటు ముప్పై వేల నగదు పోయిందని గుర్తించారు ఇంట్లో బంగారం ఎండి నగదు పోవడంతో ఆవేదన గురారు వెంటనే విషయాన్ని పోలీసులకు సమాచారం అందించడంతో పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని విచారణ చేపట్టారు చోరీ ఘటనపై ఆరా తీశారు మేము ఇంట్లో ఎవరూ లేము ఇద్దరం హాస్పిటల్కి వెళ్ళినాం సార్ హాస్పిటల్కి వెళ్ళి వచ్చేలోపు ఒక గంటలోపు ఒక గంటలు వచ్చేసినాము పదకొండు గంటలకు వెళ్ళినాము పన్నెండున్నర ఒకటి వరకు వచ్చేసి చూసేసరికి టర్ఫ్ డోర్లు తెరిచున్నాయి తెలుసుంటే ఎవరున్నారని చూసి అప్పటికి ఎవరు లేరు వెళ్ళిపో ఆయనది ఒకటి టవల్ కానీ మర్చిపోయాడు నేటి వార్తలు ఇద్దరితో స్వాగతం తిరిగి వచ్చే ఉంటాం అనిగలుగుతాం అంతవర్లు నమస్కారం